హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను సగ్గు బియ్యంతోటను ఫూ పూల్ మఖానాతోటి స్వీట్ చేద్దాం అనుకుంటున్నానండి. కేసరిలాగా చేసుకోవచ్చు, మామూలుగా స్వీట్ లాగా లూజ్గా కూడా చేసుకోవచ్చు. మనం డ్రై ఫ్రూట్స్ అండి, మా కాజు, బాదాం, కిస్మిస్, కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి. నేను వేయలేదు. ఈ మూడింటి వరకు వేసి వేయించుతున్నాను. నెయ్యి నెయ్యి కొద్దిగా వేసి నేతిలో వేయించి ఇది తీసి పక్కన పెట్టుకుంటే ఈ తర్వాతలా మళ్ళీ పూల మఖానా లాస్ట్కి వేసుకోవాలండి. ఫస్ట్ వేయకూడదు, అందుకని ముందు వేగాల. ముందే పూల మఖానా వేసామనుకోండి బాగా నల్లబడిపోతాయి అన్నమాట. అందుకని నేను ముందు ఇవి వేగిన తర్వాత పూల మఖానా మఖానా వేసాను అనమాట. అవి కూడా గుప్పెడు వేసుకుందామండి. అవి వేగిన తర్వాత తీసి మనం బౌల్లో దాంట్లో తీసుకుందాం, ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని సాబుదానా సగ్గుబియ్యం కూడా వేయించుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని అదే దాంట్లో సగ్గుబియ్యం కూడా చిన్న గిన్నెడండి, మరిన్ని కూడా కాదు, కొంచెమే వేసాను నేను, త్రీ మెంబర్స్కి సరిపడా. అవి వేగాలండి బాగా. వేగితే మనకు నానబెట్టుకోకర్లా, ఇంకా వాటర్ పోస్తే ఊరికనే ఉడికిపోతాయి అన్నమాట. నానబెడితే ఉడుకుతాయి, కానీ ఇట్లా కూడా ఉడుకుతాయి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది మనకి పని కూడా. పాలు కూడా అవసరం లేదండి వీటికి, పాలు కూడా అవసరం లేదు, వాటరే పోసుకోవాలి. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ పోయండి, అవి ఉడుకుతాయి అన్నమాట. ఇంకా తెల్లగా కనిపిస్తాయి కానీ కాసేపు ఉడికిన తర్వాత దగ్గర పడ్డానికి ఇవి డ్రై ఫ్రూట్స్ వేసి ఉడికించుకోవాలన్నమాట. అవి బాగా ఉడకాల మంచిగా. ఇవి కూడా దాంట్లో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. అదే మనం ఎన్ని సగ్గుబియ్యం తీసుకున్నామో దానికన్నా దాంట్లో సగం పంచదార వేసుకోండి. స్వీట్ తినే వాళ్ళైతే ఎన్ని సగ్గుబియ్యం తీసుకుంటే అన్న అంత వేసుకోండి. కొంచెం మళ్ళీ నెయ్యి వేసుకుందాం. తర్వాతలా మనం ఈ పొడి యాలక్కాయ పొడి కూడా వేసుకుందాం. నేను ముందే కొట్టి పెట్టుకుంటానండి పంచదారతో, అది ఉంటే వేసాను. ఇంకా అది బాగా ఉడికింది, ఉడికిపోయింది. ఇక మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. దగ్గరకు వస్తుంది కాస్త చల్లారితే, ఇంకా పూర్తిగా దగ్గరకు వచ్చేస్తుంది హల్వా లాగా. ఇంకా అది స్టవ్ బంద్ చేసుకొని ఓ పది నిమిషాలు ఆగి సర్వ్ చేసుకోవటమే. దేవుడికి కూడా పెట్టుకోవచ్చు అండి ఇది మంచిగా. మనం ఇది దేవుడికి పెట్టించి మనం నైవేద్యం లాగా చేసుకోవచ్చు. అట్లా ఉడకలేదు అనుకోకండి, శుభ్రంగా ఉడికిపోయినాయి. చాలా చాలా బాగుందండి. ఎంత టేస్టీగా ఉందంటే నేను అన్ని మకానా అన్నీ బాదాం, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వచ్చేటట్టు చూసుకొని తిన్నా. అసలు ఎంత టేస్ట్ వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చింది. దేవుడికి కూడా పెట్టానండి ఆల్రెడీ, ముందు పెట్టిన తర్వాత మళ్ళీ టేస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుందండి ఈ పూల్ మఖానా సగ్గుబియ్యం డ్రై ఫ్రూట్స్తో స్వీట్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుందండి. బాయ్ అండి.